టీవీ ప్రేక్షకులకు నమస్కారం అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం ప్రత్యేక వార్తలు ముందస్తు సమాచారం ఇవ్వకుండా దళితుల ఇండ్లు కూల్చడం అధికారులకు తగదు సిపిఐ పిలేరు నియోజకవర్గ కార్యదర్శి టిఎల్ వెంకటేష్ అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం గర్నిమిట్ట గ్రామ పంచాయతీ మల్లవరపు వాండ్లపల్లి దగ్గర సర్వే నెంబర్ వెయ్యిన్ని పన్నెండు వెయ్యిన్ని ఇరవై ఒకట్లలో దళితులు చదువును చేసుకొని ఇండ్లు కట్టుకోవడానికి గుణాతాలు బేస్మెంటం గోడలు గత రెండు సంవత్సరాల నుండి కట్టుకుంటున్నప్పటికీ రెవెన్యూ అధికారులు ఎందుకు స్పందించలేదని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి టిఎల్ వెంకటేష్ ప్రశ్నించారు మల్లవరపు వాండ్లపల్లిలో దళితులు కట్టుకుంటున్న ఇండ్లను కూల్చిన ప్రదేశాన్ని ఆయన సందర్శించి బాధితులతో మాట్లాడడం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత రాజకీయాల్లో దళితులను వాడుకోవద్దని ఆయన అన్నారు ఎంతో కష్టపడి ఇక్కడ స్థలం చదును చేసుకొని పునాదులు వేయడానికి గోడలు కట్టడానికి దళితుల దగ్గర డబ్బులు లేక వాళ్లకున్న చిన్న మొత్తంలో ఉన్న బంగారును సైతం పాడి ఆవులను సైతం అమ్ముకొని రోడ్డు పక్కన ఇల్లు వస్తుంది అనే ఆశతో గుడిసెల్లో ఉన్న మా బిడ్డలకు మంచి ఇల్లు ఉంటుంది అని నమ్మి అప్పటి అధికారులను అడుగగా ఇక్కడ కట్టుకోవచ్చు మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని వారే అనుమతి ఇచ్చి కరెంటు ఇవ్వడం తాగడానికి బోరు వేయడం వంటివి చేసి దళిత కుటుంబాలు ఆత్మవిశ్వాసంతో ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు అని నమ్మకం కలిగించారు ఇంత జరుగుతున్నప్పుడు ఏ అధికారులైతే ఉన్నారో వారే ఇప్పుడు వీళ్ళ ఇండ్లు కూల్చడంతో దళిత కుటుంబాలకు తీవ్ర ద్రోహం జరిగిందన్నారు కనీసం ముందస్తు సమాచారం లేకుండా నోటీసులు ఇవ్వకుండా దళితులు అధికారుల కాళ్ళ పడినప్పటికీ వినకుండా కర్కసంగా వ్యవహరిస్తూ ఇండ్లను కూర్చివేయడం దారుణమన్నారు అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం గన్నమెట్ట గ్రామ పంచాయతీలో ఉన్నాం ఇక్కడ దళిత కుటుంబాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా కాలనీలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఇక్కడ బేస్మెంటలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది కొంతమంది కూడా గోడలు కూడా కట్టుకోవడం జరిగింది ఇది జరిగి దాదాపు రెండు సంవత్సరాల నుంచి ప్రాసెస్ జరుగుతూనే ఉంది ఆ క్రమంలోనే ఆర్థిక సోమత లేకపోయినా దళితులు వాళ్ళకు ఉన్నటువంటి ఆవులు కానీ అదేవిధంగా దూడలు కానీ అమ్ముకొని ఆడ ఎడ బంగారు తాకట్టు పెట్టి ఉన్న కొంచెం బంగారైనా తాకట్టు పెట్టి ఇవాళ ఇట్లాంటి బేస్ బేస్మటలు వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ బేస్ మటలు వేసుకున్న తర్వాత ఈరోజు నిన్నటి రోజున ఇక్కడికి వచ్చినటువంటి రెవెన్యూ అధికారులు ఇవన్నీ కూడా అక్రమ స్థలంలో ఉన్నాయని చెప్పి జేసీబులు పెట్టి బలవంతంగా వద్దు అంటున్నా కూడా కూల్ చేసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది ఆ రెవెన్యూ అధికారులకంతా కూడా నేను ఒకటే అడుగుతున్నా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మీరు కళ్ళు మూసుకున్నారా లేకపోతే గత ప్రభుత్వంలో డబ్బులు తీసుకున్నారా అసలు మీరు ఉద్యోగం చేస్తున్నారా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా రెండు సంవత్సరాల కాలం నుంచి గుణాతాలు వేసుకొని చదువులు చేసుకొని గోడలు కట్టుతూ ఉంటే కూడా మీరు ఏ ఏమి చేస్తున్నారని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నా అంటే ఆ రోజు ఎవరికీ కూడా ఈడ అక్రమ కట్టడాలు కనపడలేదా అధికారులారా రెవెన్యూ అధికారులారా ఆ రోజు ఉన్నటువంటి ఆర్ఐ గారు భార్గీవారి గారు మీరు రెండు సంవత్సరాలు ఏందంటే వచ్చి ఇక్కడ విజిట్ చేయకనే ఉన్నారా ఇక్కడ జరుగుతున్నటువంటి కట్టడాలు చూడకనే ఉన్నారా ఆ రోజు ఎందుకు వచ్చి ఇక్కడ ఈ అక్రమ అని చెప్పి దళితులని ఎంపిక చేశారు దళితులు చైతన్యవంతంలో ఎందుకు చేయలేకపోయారు ఈరోజు హఠాహుటిన ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా ఇక్కడికి వచ్చి కూల్చడం అనేది మంచి పద్ధతి కాదు మీరు నిజంగా అక్రమ కట్టాలని భావిస్తే వాళ్ళకి ఎందుకు నోటీసులు ఇవ్వలేదు నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళు సమాధానం చెప్పకపోతే కదా మీరు ఇక్కడికి వచ్చి హుటాహుటిన ఇక సంఘటన స్థలంలో ఇలాంటి ఆగితాలు చేసి బలవంతంగా జేసీబీలతో పగలగొట్టడం జరుగుతూ ఉంది మేము ఒకటి అడుగుతున్నాం రాజకీయాలు వేరువేరుగా ఉంటాయి వేరు వేరు పార్టీలు అధికారంలోకి వస్తాయి వేరు వేరు పార్టీలు మళ్ళీ అధికారం కోల్పోతాయి అధికారులకి రాజకీయ పార్టీలకి దళితులని ముడి పెట్టొద్దని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నా వాళ్ళకి ఏం తెలుసు అయ్యా మీకు ఇల్లు కట్టుకోండి అంటే మాకు ఇల్లు లేదు కడు పాత్రంతో మా బిడ్డల జీవన విధానం బాగుపడాలా మాకు గుడిసెడ ఇల్లు ఉంటే మేము ఎట్లా గుడిసెల్లో బతికినాం మా ఈ రోడ్డు పక్కన వచ్చి ఇల్లు కట్టుకుంటే బాగుంటారని చెప్పి ఆశపడి ఇక్కడికి వచ్చి దళితులు రోడ్డు పక్కన మాకు ఇల్లు వస్తుంది ఆనందంతో వచ్చి ఆ పస్తులుండి ఇవాళ గులాతాలు లేపుకుంటే బలవంతంగా ఇవాళ నువ్వు దాన్ని అడ్డంగా కొట్టేయడం జరిగింది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా మీ మీద ఏదైతే రెవెన్యూ అధికారులు నేను వచ్చి బలవంతంగా దీన్ని జేసీబీలతో కొట్టించారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలా అదేవిధంగా శాఖాపరమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్తా ఉన్నాం ఎందుకు శాఖాపరం చర్యలు తీసుకోవాలంటున్నామో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఆ రోజు రెండు సంవత్సరాల ముందు ఏ రెవెన్యూ అధికారులు విఆర్ఓ కానీ ఎంఐ డిటి గారు కానీ తహసీల్దార్ కానీ ఎవరున్నారో వాళ్ళలో నైంటీ పర్సెంట్ వాళ్ళే ఇప్పుడు కొనసాగుతూ ఉన్నారు వాళ్ళు ఎందుకు ఈ దళితుల్ని మోసపోయే మోసపోతూ ఉంటే మీరు చెప్పినట్టు వీళ్ళు అక్రమంగా కట్టుంటే మీరు చెప్పినట్టు ఎందుకు అప్పుడు అడ్డుపడలేకపోయారు అప్పుడు ఎందుకు అడ్డుపడలేకపోయారో ఇప్పుడు ఎందుకు పడగొడుతుండ్రో తక్షణమే కేసులు పెట్టాల్సింది మీ మీద అట్రాసిటీ కేసు మొట్టమొదటిసారి పెట్టాల్సింది కూడా ఇక్కడ కూల్పిచ్చిన రెవెన్యూ అధికారుల మీద పెట్టాలా ఏదైతే నిజమైనటువంటి లబ్ధిదారులు ఎడవరు ఉన్నారో వాళ్ళందరికీ పునరావాసం కింద ప్రభుత్వమే పక్కా ఇల్లులో నిర్మించాలా నష్టపోయినటువంటి వారికి నష్టవాయి భారం ఎవరి దగ్గర తీస్తారో మాకు సంబంధం లేదు ఇక్కడ కట్టుకున్నటువంటి ఒక ఇటుకు సగుతుంది కానీ ఒక జేసీబీ ఖర్చు కానీ ఒక కట్రాయి ఖర్చు కానీ ప్రతి ఒక్కటి కూడా ఎవరైతే నేను బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ ఈ నష్టపోయినటువంటి దళిత కుటుంబాలకు న్యాయం చేసి ఎవరెవరు ఎంత నష్టపోయారో వాళ్ళకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పిలియర్ నియోజక సమితిగా డిమాండ్ చేస్తా ఉన్నాను నా పేరు టీఎల్ వెంకటేష్ అఖిల భారత భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐర్ నియోజక కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను ఏదో మాకు ఇండ్లు ఇండ్ల కాడ సరిగా లేక ఇండ్లు లేవు మాకు ఇండ్లు లేవు ఇండ్ల కాడ ఉన్నా మాకు సౌకర్యం లేదు రోడ్డు సౌకర్యం లేదు బస్సు దిగితే నాలుగు మైలు నడిచిపోవాలి బడివి దానికి పిల్లలకు సౌకర్యం లే ఏదన్నా హాస్పిటల్ కావాలన్నా సౌకర్యం లే అందుకని రోడ్డు సైడ్ మేము వచ్చి వాళ్ళు చెప్తేనే పంచాయతీ వాళ్ళ నాయకులు అడిగి సర్ప ఎమ్మెల్యేలు తన మాట తీసుకొని ఈ పని చేసినాము ఇప్పుడు రెండేళ్ళ వంటి ఈ పని చేసినా కూడా బేస్మంటలు వేసుకొని కూల్ చేసి నాలు చేసి ఆ అప్పసొప్ప చేసి పెట్టుకున్నాము రెండు సంవత్సరాల మంచి లేని ఉపద్ర ఈ బుద్ధ వచ్చి మేము లేని చూసుకొని పడగొట్టేసి వాళ్ళ దాని పని పోయినారు ఈ పెట్టుబడి మాకు ఎవరు ఇచ్చేది గినిమెంట గంగిరెడ్డి అంటే మగం కూడా మేము చూసిన మండారెడ్డి గారి పల్లి గంగిరెడ్డి ఆయన మగం మేము చూసినలా ఎందుకు వచ్చినాడో తెలియదు మాకు చెప్పకుండానే ఈ పని పోయినాడు మేము ఇప్పుడు అప్పులు చేసి పెట్టుకున్న ఇన్లు లేకపోయా అది కొలదోయినో కొ మా పరిస్థితి ఎట్లా మా మా మండలం గెనిపెట్టు పంచాయతీ ఈడ గుణాసాలు వేసేటప్పుడు ఈ గ్రామం వాళ్ళందరూ ఏం చేస్తాన్నారు మేము కూలి చేసి చేసి గుణాసాలు వేసుకొని అగసాట్లు పడి ఉండే కూలి నాలు దేశాలు అమ్మ వేసి వేసుకొచ్చుకొని వేసుకొని అగసాట్లు పడతా అంటే అప్పుడంతా ఏం సార్ ఇప్పుడు వచ్చినారు గుణాసాలు వేసుకున్నాక ఇప్పుడు వచ్చేసినారు పడుగుట్టేదానికి